ఓం గంగణపతే నమః, ఐం సరస్వత్యై నమః, శ్రీమాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. నేను జ్యోతి సిద్ధాంతిని, వాస్తు సిద్ధాంతిని. గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉన్నాయి, వారి యొక్క ఫలితాలంతా కూడా గోచారరీత్యా మానవులకంతా కూడా ఈ యొక్క మాసాది ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే జూలై మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరుడు మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా వీక్షణ అనేది ఈ యొక్క ధనుసు రాశి మీద పడడం వాళ్ళకంతా కూడా ప్రధానంగా విశేషమైన దృష్టి అనేది ఉంటుంది. శనీశ్వరుడికి త్రిపాద దృష్టి మరియు సప్తమ స్థాన దృష్టి, దశమ దృష్టి అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడు అంతా కూడా విశ్వసన సంవత్సరంలో ఈ యొక్క మీనరాశిలో అంతా కూడా సంచారం చేయడం మరియు ఇక్కడ బృహస్పతి అంతా కూడా ఈ యొక్క మిథున రాశిలో సంచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విశ్వసన సంవత్సరంలో జూలై మాసం ఫలితాల్లో భాగంగా ఈ యొక్క శనీశ్వరుడు యొక్క దృష్టి అంతా కూడా సమసప్తక దృష్టి ప్రధానంగా సప్తమ స్థానం మీద పడడం, ప్రధానంగా సప్తమ స్థానం నుంచి మళ్ళీ దశమ స్థానం మీద ధనుసు రాశి మీద పడడం మరియు ఈ యొక్క సప్తమ దృష్టి అంతా కూడా బృహస్పతి దృష్టి అంతా కూడా ధనుసు మీద పడడం అనేది జరుగుతూ ఉంది. ఈ యొక్క వివిధ దృష్టి కోణం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, వీళ్ళ యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, ఈ యొక్క శనీశ్వరుడి యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఈ రకంగా ఉంది, ప్రధానంగా వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా భావ ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి. శని శనీశ్వర దోష నివారణార్థం ప్రధానంగా శనీశ్వర అంటే ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు ఈ యొక్క ఛాయా మార్తాండ సంభూతుడు, సూర్యపుత్రుడైన శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా ఉంటారు. ప్రధానంగా ఇక్కడ ఆయుకారకుడిగా ప్రధానంగా చూసుకుంటే కర్మఫలదాతగా ఉంటారు. కావున శనీశ్వరుడు అంతా కూడా మనం చేసుకున్న పుణ్యము పాపం కర్మలంతా కూడా అనుభవించే విధంగా, పాప క్షయాన్ని కలిగే విధంగా, పాపాన్ని నివారణ చేసే విధంగా, పాప కర్మలంతా కూడా నివారణ చేసే విధంగా ప్రతినిత్యం కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారో వాళ్ళకంతా కూడా శనీశ్వర దోష నివారణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా శని శని శనిశ్చరాయ నమో నమః. ప్రధానంగా ఏంటంటే మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి, మందగమనుడు అని చెప్పేసి, మెల్లగా నడిచేవాడు అని చెప్పేసి అర్థం వస్తుంది. ప్రధానంగా శనీశ్వరుడు అంతా కూడా ప్రతినిత్యం కూడా ఎవరైతే కర్మ అనుష్ఠానాలు చేస్తూ ఉంటారో, పుణ్యకర్మల్ని దానాది కార్యక్రమాలు చేస్తూ ఉంటారో, భగవత్ ఆరాధన చేస్తూ ఉంటారు, ప్రతినిత్యం కూడా ప్రదక్షిణ కార్యక్రమాలు చేసుకోవడం కానీ ఎక్కువగా నడిచే వాళ్ళనంతా కూడా శ్రామకులనంతా కూడా ఎక్కువగా ఇబ్బంది పెట్టకుండా ఉండే విధంగా ఉంటాడు. శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడు, రాజయోగ కారకుడిగా చెప్పడం జరుగుతుంది. విపరీత రాజయోగ కారకుడుగా, అష్టైశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర విశారదుడిగా చెప్పడం జరుగుతుంది. సర్వశాస్త్ర ప్రావీణ్యుడిగా చెప్పడం జరుగుతుంది. సకల వేద వేదాంగాల జ్ఞానిగా చెప్పడం జరుగుతుంది. సకల దేవతలకంతా కూడా సర్వ గ్రహదోష నివారణ జరిగే విధంగా శనీశ్వరుడు యొక్క దశ కానీ శనీశ్వరు యొక్క అంశం అంతా కూడా యోగరకంగా ఉంటుంది. సర్వ శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది. శనీశ్వరుడు యొక్క వీక్షణ అనేది ఏ రకంగా ఉంటుంది వివిధ రాశుల వాళ్ళకి, ప్రధానంగా బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం ఏ రాశి వాళ్ళకు ఉన్నాయి, అష్టమ శని కానీ అర్ధాష్టమ శని కానీ దోష నివారణార్థం ఎటువంటి పరిష్కారాలు చేసుకోవడం, హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల, ఎటువంటి శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శుభ శుభాలు కలుగుతాయో తెలుసుకుందాం.
ప్రధానంగా చూసుకుంటే కాలభైరవ స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన కానీ, మేధా దక్షిణమూర్తి ఆరాధన కానీ, శివాభిషేకం కానీ చేసుకోవడం వల్ల బృహస్పతి అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా శ్రీకృష్ణ పరమాత్మ ఆరాధన చేసుకోవడం వల్ల అఖండమైన గురుకటాక్షం లభిస్తుంది. ఈ యొక్క బృహస్పతి అంతా కూడా పాండిత్యానికి మరియు వేదశాస్త్రానికి, ఈ యొక్క సంగీతానికి కానీ, కళాత్మకమైన జీవితానికి కానీ కారకుడు అవుతాడు. ప్రధానంగా సంతాన కారకుడు అవుతాడు. కావున వంశాభివృద్ధి కారణం అవుతాడు. అఖండమైన ఐశ్వర్య ప్రదాతగా చెప్పడం జరుగుతుంది. ధన ధాన్యాది సమృద్ధి కావాలన్నా, స్వగృహం కావాలన్నా, గృహయోగం కావాలన్నా, వివాహాది శుభకార్యాలు కావాలన్నా, వంశాభివృద్ధి కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాలి. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కావాలన్నా బృహస్పతి అనుగ్రహం కావాల్సి ఉంటుందన్నమాట. ఇటువంటి కారకత్వాలంతా కూడా ఈ గ్రహాలకు ఉంటాయి. విశేషంగా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా జూలై మాస ఫలితాల్లో మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ధనుసు రాశి జాతకులకి జూలై మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి, కలియిక, వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది. మనం చెప్పుకునే టాపిక్లో ఏంటంటే ప్రధానంగా శనీశ్వరుడు మరియు బృహస్పతి యొక్క వీక్షణ అంతా కూడా ఎటువంటి గ్రహాల మీద అంతా కూడా పరిష్కారం చూపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా దశమ దృష్టితోటి ధనుసు రాశిని చూసుకున్నారు. ప్రధానంగా ఇక్కడ బృహస్పతి అంతా కూడా సప్తమ దృష్టితో ధనుసు రాశిని చూడడం, ఇక్కడంతా కూడా మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. కానీ బృహస్పతి యొక్క శుభవీక్షణ ఉండడం వల్ల శ్రేయోదాయకంగా సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంది. మరియు ఇక్కడ మిశ్రమైన ఫలితాలు శనీశ్వరుడు వల్ల లభిస్తున్నాయి. కావున అర్ధాశ్మ శని దోషం అంటారు దీన్నంతా కూడా. ప్రధానంగా కాలభైరవ స్వామి దేవాలయంలో అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేసుకోవడం, నల్లనుములంతా కూడా దానం చేయడం, ప్రధానంగా బ్రాహ్మణోత్మకంతా కూడా దక్షిణపూర్వకంగా దానం చేయడం వల్ల బ్రాహ్మణానాం మమ దేవానాం సాక్షాత్ నారాయణ స్వరూపాయ మహావిష్ణు స్వరూపాయ బ్రాహ్మణాయ అనే సంకల్పంతో ప్రతినిత్యం కూడా ఈ యొక్క బ్రాహ్మణోత్మకంతా కూడా శనివారం రోజున అంతా కూడా దానం చేసుకోవడం, ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా, బృహస్పతికి ప్రీతికరంగా, శుక్రుడి ప్రీతికరంగా, రాహుకి ప్రీతికరంగా, అంగారకుడికి ప్రీతికరంగా జప హోమాది శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంది. అష్టేశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంది. ప్రధానంగా చూసుకుంటే విదేశంలో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంది. విదేశంలో విద్య కోసం మంచి ప్రయత్నాలు చేసుకోవచ్చు. విదేశంలో విదేశయానంలో స్థిరత్వం కలగడానికి ఆస్కారం ఉంది. విదేశంలో మీకు అంతా కూడా లాభాలు గణించడానికి, వ్యాపారంలో మొదలు పెట్టుకోవడానికి ఆస్కారం ఉన్నాయి. ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారస్తులు కనుక మీరంతా కూడా విస్తారం చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారో మంచి లాభ లాభస్థానంగా చెప్పడం జరుగుతుంది. మంచి లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ ఇరవై ఎనిమిది తారీఖు తర్వాత మీరంతా కూడా మంచి పనులు మొదలు పెట్టుకుంటే శ్రేయదాయకంగా ఉంటుంది. మీరంతా కూడా అంగారకుడు ప్రీతికరంగా సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన అంతా కూడా చేసుకోవడం శ్రేయదాయకంగా ఉంటుంది. దత్తాత్రేయాయ స్మరణమాత్రయం సంతుష్టాయ నమః నామాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించుకోవడం వల్ల సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక దత్తాత్రేయ హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటారో సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకుంటూ ఉండాలి, అమ్మవారికి ప్రీతికరంగా నిమ్మకాయ మాలనంతా కూడా సమర్పించుకోవడం, గురుకటాక్షం కోసం పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారి మెడలో అలంకరణ చేయడానికి ప్రయత్నం చేయండి. సకల శుభాలు గణిస్తాయి. గురుకటాక్షం గురుయోగం వల్ల మీకంతా కూడా గురుకటాక్షం ఆశీర్వాదం వల్ల మీకంతా కూడా సకల శుభాలు, వివాహాది శుభకార్యాలు జరగడానికి, గృహయోగం భూసంపద అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క అమ్మవారి ఆరాధనలో భాగంగా శ్రీమాత్రే నమః నామాన్ని జపం చేసుకోండి, మంచి శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. నామస్మరణ చేసుకోవడం వల్ల సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఖడ్గమాల స్తోత్రాన్ని చదువుకోవడం మరియు దేవీ భాగవత కవచాన్నంతా కూడా చదువుకోవడం, దేవీ భాగవతాన్నంతా కూడా ప్రధానంగా పారాయణం చేసుకోవడం వల్ల దేవీ భాగవతాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా వింటూ ఉంటారో అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది. మహాశక్తి స్వరూపిణి అయిన జగన్మాత అనుగ్రహం వల్ల మీకంతా కూడా సకల శుభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ఇక రాహువుకి ప్రీతికరంగా మిలువలు దానం చేసుకోవడం, ఉలువలంతా కూడా బ్రాహ్మణత్వం దానం చేసుకోవడం వల్ల సకల శుభాలు గణిస్తూ ఉంటారు. బీదవాళ్లకు అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. రావి చెట్టుకు కూడా ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేసుకోండి. ప్రధానంగా వారాహీదేవి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ శనిరంగుల వారు విశేషంగా అంతా కూడా రాజశ్యామల యజ్ఞాధికరతలు చేసుకోవడం వల్ల రాజశ్యామల దేవికి అంతా కూడా కూష్మాండ బలి కార్యక్రమాన్ని కానీ ప్రధానంగా అంతా కూడా కూష్మాండ హోమాది కార్యక్రమాలు కానీ చేసుకోవడం వల్ల ఖడ్గమాల స్తోత్రం అంతా కూడా చేసుకోవడం వల్ల విశేషమైన పరిప్రాప్తి లభిస్తుంది. తద్వారా మీరంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా రాజశ్యామల యజ్ఞాధికరతలు ఆచరించుకోవడం వల్ల సకల శుభాలు గణిస్తారు. విశేషమైన పుణ్యప్రాప్తితోటి కీర్తి గణిస్తారు. ప్రధానంగా విశేషమైన సంఘంలో గౌరవం పెరుగుతుంది, మంచి లాభాలు గణిస్తారు. అఖండమైన పుణ్యప్రాప్తితోటి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది, ధన ధాన్యాది సమృద్ధి కలుగుతుంది. జై గురు దత్తాత్రేయ.